హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో Iron dosa ప్యాన్ని seasoning ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నాన్ స్టిక్ ప్యాన్లో దోశలు వేసినట్టుగా రావాలంటే ఇలా చేసుకోండి. మరి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇనుప గంటి కానీ అలాగే ఇనుప ప్యాన్ కానీ పెనం మీద ఇలా తాకితే చూడండి వేలుకి ఎలాగా సిలుము అంటుకుంటుందో. ఇదంతా నీట్గా పోవాలంటే ఫస్ట్ మీరు విమ్ సోప్ అయినా అలాగే లిక్విడ్ అయినా తీసుకొని బాగా రుద్దేసుకోండి. గంటి కానీ అలాగే పెనం కానీ బాగా కొంచెం గట్టిగా రుద్దుతూ ఈ సిలువ అంతా పోయే విధంగా ఫస్ట్ బాగా రుద్దేసుకోవాలి. అలాగే రెండో వైపు కానీ బాగా రుద్దుకోండి. కొంచెం స్టీల్ పీస్తో రుద్దుకోండి అండి. బాగా రుద్దేశాను. అలాగే నీట్గా శుభ్రం చేసుకున్నాను. ఇలా కడిగేసుకొని ఒక క్లాత్ తీసుకొని తడియం లేకుండా గంటిని ఫస్ట్ రుద్దేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు పెనం అంతా కానీ రెండు పక్కల తడి ఎక్కడా లేకుండా బాగా తుడిచేసేయండి. చూడండి, ఇలా తుడిచేసుకొని ఈ తుప్పు ఇంకా ఏం పోలేదండి. ఇప్పుడు సాల్ట్ అండి, ఒక సగం స్పూను అలా సాల్ట్ వేసాను. నిమ్మకాయ తీసుకొని సగం దెబ్బ కట్ చేసుకొని ఇదంతా బాగా స్ప్రెడ్ చేస్తూ బాగా రుద్దుకోండి పెన్ అంతా. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ వేసానండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయింది. ఇలా రుద్దుకునేటప్పుడే ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ వేసాను. మీకు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం కానీ సాల్ట్ వేసుకోండి. పెనుము వెనక సైడ్ కూడా బాగా రుద్దుకోండి. ఈ సిలుము తుప్పు మరకలు ఎక్కువ ఉండే కాడ కొంచెం బాగా రఫ్ చేస్తూ రుద్దుకోండి. బాగా రుద్దేసి ఒక 24 గంటల సేపు అండి పెనం అలాగే వదిలేసేయండి. తర్వాత మళ్ళీ సోప్తో బాగా రుద్దేసుకోండి. బాగా రుద్దేసుకొని నీట్గా కడిగేసుకోండి. చూడండి, అంత బాగా కడిగేసుకున్నాను. ఇనుప గంటి కానీ ఇలా బాగా తుప్పు అక్కడ లేకుండా పోయిందండి. ఒక క్లాత్ తీసుకొని తడి ఎక్కడా లేకుండా బాగా తుడిచేసుకోండి రెండు వైపులా. చూడండి, తుప్పు ఎక్కడా లేకుండా పోయింది. ఒకవేళ మీకు కానీ తుప్పు ఇంకా ఉంది, సిలిం పోలేదు అనుకుంటే ఇంకొక నైట్ అంతా కానీ మీరు ఇలాగే ఆయిల్, సాల్ట్, లెమన్తో రుద్ది ఒక రోజంతా ఉండించుకోండి. అప్పుడు ఇంకా బాగా మీకు క్లీన్ అవ్వద్ది, పోలేదు అనుకుంటే మాత్రమే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ ఇనుప ప్యాన్ని పెట్టేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ప్యాన్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకుంటూ బాగా వేపుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇవి వాడుకోకూడదండి, పడేసేయండి.
సగం ఆనియన్ ముక్క ఇలాగ అడ్డంగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోండి. పెనం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక గరిటె పిండి వేసి కొంచెం మందంగా దోశ వేసుకోండి. కొంచెం లావు దోశ ఇలాగ వేసుకోండి. మొదటి దోశ కొంచెం ఆయిల్ కానీ వేస్తున్నానండి. ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం ఎంత seasoning చేసినా కానీ మనకి ఎప్పటికీ దోశ అంటుకోకుండా రావాలి అంటే మనం ఫ్లేమ్ని కొంచెం తగ్గించి మీడియంలో పెట్టుకొని దోశ వేసుకోవాలండి. అలాగే దోశ ప్యాన్ ఎక్కువగా హీట్ ఎక్కువ అయిపోయినా కానీ దోశ రాదండి. అప్పుడు మీరు కొంచెం చల్లనీళ్ళు చల్లుకొని ఒక క్లాత్తో తుడిచేసుకొని కొంచెం అప్పుడు చల్లబడద్దండి ప్యాను. అప్పుడు మనం దోశ వేసుకుంటే బాగా చక్కగా వస్తుంది. ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని దోశ వేసుకుంటే మీరు అలా ట్రై చేసి చూడండి. చూడండి, మా ఇంట్లో అయితే ఎగ్ ఆమ్లెట్ అడిగారండి, అందుకని ఎగ్ ఆమ్లెట్ కానీ ప్యాన్ మీదే చేసేస్తున్నాను. ముందేసిన దోశని మీరు తినకుండా పడేసేయండి ఫస్ట్ దోశ మాత్రం. చూడండి, అంటుకోకుండా ఆమ్లెట్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ప్లేట్లో తీసేసుకుని ఇప్పుడు ఆనియన్తో మళ్ళీ పెనంనంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు పల్చటి దోశ చూపిస్తానండి. ఇలా పిండేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం దోశ చుట్టూరా ఆయిల్ వేస్తున్నానండి. ఇలా కాస్త కాలిన తర్వాత ఇలా గంటితో తిప్పుకొని చూడండి ఎంత చక్కగా వస్తుంది, ఎక్కడ అంటుకోకుండా. నాన్ స్టిక్ ప్యాన్లో ఎలా వస్తుందో అలా వస్తుంది చూడండి. అంతేనండి, మన ఇనుప ప్యాన్లో ఈ విధంగా seasoning చేసుకొని దోశలు ఎలాగేసుకొని మీకు ఎన్ని కావాలో అన్నీ తినేయటమేనండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.